Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన వందనములు, శుభములు తెలియపరుస్తుంటున్నాం. ఈ చక్కటి ఉదయాన దేవుని వాక్యాన్ని, వాగ్దానాన్ని మీకు అందించుటకు ప్రభు మాకు ఇచ్చినటువంటి కృపను బట్టి ఆయన నామానికి మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తున్నాం. ఈ రోజున ప్రభువు నీతో మాట్లాడుతున్నటువంటి వాగ్దానము హోషేయ గ్రంథము 6వ అధ్యాయం మొదటి వచనం. ఆయనే మనలను స్వస్థపరచును, ఆయనే మనలను బాగు చేయును. యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను స్వస్థపరుస్తాడు. ఆయనే నీ జీవితమును, నీ పిల్లల జీవితమును, నీ కుటుంబ పరిస్థితిని ఆయనే చక్కపరిచి ఆయనే బాగు చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. నీ యొక్క ఆరోగ్యము అస్తవ్యస్తముగా ఉంది, ఎటు తోచిన పరిస్థితిలో ఉంది, హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నావు కానీ కుదుట పడటం లేదు. డాక్టర్లు చెప్పేవన్నీ చేస్తున్నావు కానీ ఆరోగ్య విషయమే మాత్రం ఎలాంటి మార్పును చూడలేకపోతున్నావు. కలవరం, ఆందోళనతో నిండిన జీవితాన్ని జీవిస్తున్నావేమో. అయితే యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే, ఆయనే మనలను స్వస్థపరుస్తాడు. ఆయన తప్ప స్వస్థపరిచేవాడు ఎవరూ కూడా లేరు. యేసుక్రీస్తు మాత్రమే స్వస్థపరుస్తాడు. ఎందుకయ్యా అంటే ఆయన మాత్రమే మీ రోగములను, మీ వ్యాధిని కల్వరి సిలువలో భరించాడు. మన రోగమును, మన వ్యాధులను, మన నొప్పిని, మన బాధను అంతటినీ కూడా కల్వరి సిలువలో ఆయనే భరించి ఉన్నాడు. కాబట్టి ఆయన మాత్రమే స్వస్థపరచగలడు. ఆయన మాత్రమే నీ జీవితాన్ని బాగు చేయగలడు. ఇంకా ఎవరు కూడా, ఏ దేవుడు, ఏ మనుషులు ఎవరు కూడా నిన్ను బాగు చేయలేరు. వాళ్ళెవరు కూడా నీ వ్యాధి కొరకు దెబ్బలు తినలేదు. వారెవరు కూడా నీలో ఉన్న వ్యాధిని తీసివేసి నిన్ను స్వస్థపరిచి బాగు చేయాలని చెప్పేసి ఎవరు కూడా నీ ఆరోగ్యము, నీ స్వస్థత కొరకు ఎవరు కూడా బాగు చేసి స్వస్థపరచ దెబ్బలు తినలేదు, గాయపరచబడలేదు. యేసుక్రీస్తు మాత్రమే నీ కొరకు గాయపరచబడ్డాడు. ఆయన మాత్రమే మన స్వస్థత కొరకు దెబ్బలు తిన్నాడు. ఇక్కడ వ్రాయబడి ఉన్నది, ఆయనే మనల్ని బాగు చేస్తాడు. ఆయన ఈ లోకానికి వచ్చిందే మనల్ని బాగు చేయడానికి. నీ కుటుంబ పరిస్థితి అంతా కూడా ఆందోళనకరంగా ఉందా? నీ పిల్లల జీవితము, నీ భర్త జీవితం, నీ జీవితం అంతా పాడైపోయింది. ఎలా నా కుటుంబం బాగుపడుతుంది, ఎలా నా బిడ్డల భవిష్యత్తు బాగుపడుతుంది అని ఆలోచిస్తున్నావేమో. అయితే యేసు నీతో చెప్తున్నాడు, నేనే నిన్ను బాగు చేస్తా. ఆయనే మనల్ని బాగు చేయవాడు. ఇంకెవరి ద్వారా బాగు కాదు. ఎవరు నీ పిల్లలతో కొద్దిసేపు మాట్లాడడం ద్వారా వాళ్ళు బాగు కారు. యేసుక్రీస్తు మాత్రమే వారి జీవితమును, వారి హృదయమును, వారి ఆలోచనను బాగు చేస్తాడు, సరిచేస్తాడు. కేవలం ఆయన వైపు తిరిగితే చాలు. ఇక్కడ వ్రాయబడినటువంటి వాగ్దాన్ని పూర్తిగా మనం చదివితే, ఆయన వైపు మనం మరలుదము రండి, ఆయన తట్టునకు తిరుగుదము రండి, అప్పుడు ఆయన మళ్ళీ బాగు చేస్తాడు, అప్పుడు ఆయన మళ్ళీ స్వస్థపరుస్తాడేమో. నీ హృదయము, నీ తలంపు నీ యొక్క ఆలోచనలు పూర్తిగా యేసు వైపునకు తిప్పు. నీ ప్రార్థన యేసు వైపునకు తిప్పిచేయి. నిశ్చయముగా ఆయన నీ జీవితమును, నీ పిల్లల జీవితమును, నీ భర్త జీవితమును, నీ ఆర్థిక పరిస్థితిని, ప్రతి దారిని కూడా ఆయన బాగు చేస్తాడు, ఆయన సరిచేస్తాడు, అద్భుతమును ఆయన జరిగిస్తాడు. కళ్ళు మూసుకొని ప్రార్థిద్దామా? ఒకటే ప్రార్థన, యేసుక్రీస్తు ప్రభువా, నన్ను స్వస్థపరచండి, నా జీవితాన్ని బాగు చేయండి, నా కుటుంబ పరిస్థితిని బాగు చేయండి, చాలా కష్టంలో చాలా ఇబ్బందుల్లో ఉన్నాం ప్రభా అని కేవలం ఒక చిన్న ప్రార్థన ఆయన తట్టునకు తిరిగి చేయి. ఆయన నిశ్చయంగా నీ జీవితంలో అద్భుతము చేయబోతున్నాడు. కళ్ళు మూసుకుందామా? యేసుక్రీస్తు ప్రభా, మీకు వందనములు. గొప్ప దేవుడవు, వాగ్దానం ద్వారా మాట్లాడిన ప్రభుడవు, నీవు మాత్రమే స్వస్థపరుస్తావు, నీవు మాత్రమే బాగు చేస్తావు. ఏమీ అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు ప్రభా. వారి పిల్లల విషయమై ఎంతో కన్నీళ్ళు విడుస్తున్నారు, ఎంతో వేదన చెందుతున్నారు. ఈ లైవ్ చూస్తున్నటువంటి ఒక సహోదరైతే తన కుమారుడి భవిష్యత్తు కొరకు, తన కుమారుడి యొక్క స్థిరత్వం లేని ఆలోచన నిర్ణయాలతో ఆ కుమారుడు అటు ఇటు అటు ఇటు పరిగెడుతుండగా, నీ కుమారుడి భవిష్యత్తు కొరకై, నీ కుమారుడి జీవితం కొరకై నువ్వెంతో దుఃఖముతో వేదనతో ఉన్నావు. అయితే ప్రభు నీతోనే చెప్తున్నాడు, నేను ప్రతిదాన్ని బాగు చేస్తాను, ప్రతిదాన్ని బాగు చేస్తాను, నీ కుమారుడి జీవితాన్ని బాగు చేస్తాను ప్రభు చెప్తున్నాడు. యేసయ్యా, ఆ కుమారుడి జీవితాన్ని బాగు చేయండి, వారి పిల్లల భవిష్యత్తులో మీరు బాగు చేయండి. దయచేసి విడిపోయిన కుటుంబాన్ని బాగు చేయండి ప్రభా. త్రాగుబోతు భర్తల్ని మీరు బాగు చేయండి. చెడిపోయి చెడు తిరుగులు తిరుగుతున్నటువంటి వారి పిల్లల జీవితాన్ని బాగు చేయండి అయ్యా. ఆయనే మనల్ని బాగు చేస్తాడన్న వాగ్దానంతో ఎత్తిపట్టి ప్రార్థిస్తున్నాం. నీ జీవితం, మీ పిల్లల జీవితంలో, మీ జీవితంలో పూర్తిగా మార్పు నందబోతున్నాయి. యేసు నామములో మార్పు చూచుదురుగాక. ఆశీర్వదించండి, అద్భుతమైన కార్యములు మీరు జరిగించండి. ఈ దినమంతా ప్రభా నీ బిడ్డలతో మీరు తోడుగా ఉండండి, నీ సన్నిధిని ఉంచండి, నీ కాపుదలు ఉంచండి. మీ నడిపింపును దయచేయమని యేసుక్రీస్తు నామంలో అడిగి ప్రార్థిస్తుంటున్నాం తండ్రి. Amen. Thank you. God bless you. Praise the Lord. ఒక ముఖ్యమైనటువంటి ప్రకటన. సికింద్రాబాద్లో వచ్చే మంగళవారం 15వ తారీఖున సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటల వరకు పరిశుద్ధాత్మ అభిషేక కూడిక జరగబోతున్నది. సికింద్రాబాద్లోని రైల్వే స్టేషన్ ఆల్ఫా హోటల్ వెనకాల ఉన్నటువంటి SPG church, Saint Thomas Tamil Cathedral చర్చ్లో జరగబోతుంది. తప్పక పాల్గొనండి. God bless you.